Sex మనిషిలో మోస్ట్ పవర్ఫుల్ Instinct. ఒక సర్టెన్ ఏజ్లో sex ఇంపార్టెంట్ అయింది. మీరు దాన్ని ఇంపార్టెంట్ చేయరు, అది మీరు ఇంపార్టెంట్గా జరిగేలా చేసేది కాదు, న్యాచురల్గానే ఇంపార్టెంట్ అయిపోద్ది. అమ్మాయికైతే థర్టీన్ ఇయర్స్ ఆ టైంలో, అబ్బాయికైతే ఫోర్టీన్ ఇయర్స్ ఆ టైంలో సెక్సువల్గా మెచ్యూర్ అవుతారు. ఆ టైంలో మీ ఎనర్జీ మొత్తం సెక్స్తో నిండిపోద్ది. అది మీలో ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయినట్టుగా ఫ్లో అవుతుంది. అది సటిల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ. ఇంకా ఓపెన్ చేయకుండా అలా ఉన్న ఎనర్జీ ఫ్లోని ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు ఓపెన్ అయిపోద్ది. అండ్ మీ హోల్ ఎనర్జీ సెక్సువల్గా మారుతుంది. మీరు సెక్స్ని థింక్ చేస్తారు, సెక్స్తో రంగులేసినట్టుగా ప్రతిదీ సెక్సువల్గా మారిపోద్ది. మీరు అలా జరిగేలా చేయడానికి ఏం చెయ్యరు, అది న్యాచురల్గానే జరిగిపోద్ది. మనిషిలో sex అనేది న్యాచురల్, ట్రాన్సిడెన్స్ కూడా న్యాచురల్. ఎప్పుడు ఇఫ్ ఎప్పుడైతే ఎటువంటి సపరేషన్ లేకుండా, కండామినేషన్ లేకుండా, సెక్స్ను వదిలించుకోవాలి అనే ఆలోచన లేకుండా, ఇలాంటివి ఏమీ లేకుండా sex పూర్తిగా జీవించినట్లయితే అప్పుడు నలభై రెండు సంవత్సరాల వయసులో, అంటే ఎలాగైతే పద్నాలుగు సంవత్సరాల వయసులో sex ఎనర్జీ ఓపెన్ అయ్యి మీ హోల్ ఎనర్జీ సెక్సువల్గా మారుద్దో, అలాగే నలభై రెండు సంవత్సరాల వయసు ఆ టైంలో sex యొక్క ఫ్లడ్ గేట్స్ అనేవి మళ్ళీ క్లోజ్ అయిపోద్ది. అండ్ అది కూడా న్యాచురల్గా sex అలైవ్గా ఉన్నంత వరకు, తర్వాత అది డిసపియరింగ్ అవడం స్టార్ట్ అయ్యిద్ది. sex ట్రాన్సిడెన్స్ అవ్వాలంటే మీరు మీ భాగంగా ఏ ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇఫ్ ఒకవేళ మీరు ఎఫర్ట్స్ పెడితే అది రిప్రెస్ అవుతుంది తప్ప డిసపియర్ అవ్వదు. ఎందుకంటే దానికి మీకు ఏ సంబంధం లేదు. అది మీ బాడీ, మీ బయాలజీలోనే ఇన్బిల్ట్గా ఉంటుంది. మీరు పుట్టడమే సెక్సువల్ బీయింగ్గా పుడతారు, దాంట్లో ఏం తప్పు లేదు. మనిషి పుట్టాలంటే sex ఒక్కటే మార్గం. మీరు పుట్టారంటే మీ మదర్ అండ్ ఫాదరు ప్రేయర్ చేస్తేనో లేదంటే ప్రీస్ట్ యొక్క సెర్మన్స్ వింటుంటేనో మీరు పుట్టలేదు. మీ మదర్ అండ్ ఫాదరు sex చేస్తే మీరు పుట్టారు. వాళ్ళ యొక్క సెక్సువల్ ఎనర్జీస్ ఒకదానితో ఒకటి మీటింగ్ అండ్ మర్జింగ్ అయితే మీరు పుట్టారు. అంటే ఒక డీప్ సెక్సువల్ యాక్ట్ నుంచి మీరు పుట్టారు. ఫస్ట్ సెల్ అనేది sex యొక్క సెల్, అండ్ ఆ సెల్ నుంచి అదర్ సెల్స్ అరైజ్ అవుతాయి. మళ్ళీ ఆ సెల్స్లో కూడా ఈచ్ సెల్ సెక్సువల్గానే ఉంటుంది. ఇలాగ మీ హోల్ బాడీ అనేది సెక్సువల్, sex యొక్క సెల్స్తో తయారైంది. ఇది గుర్తుపెట్టుకో. మీరు సెక్సువల్ బీయింగ్గా ఎగ్జిస్ట్ అయి ఉన్నారు. వన్స్ మీరు యాక్సెప్ట్ చేసుకుంటే కొన్ని సెంచరీస్గా క్రియేట్ చేసిన కాన్ఫ్లిక్ట్ అనేది డిజాల్వ్ అవుతుంది. వన్స్ మీరు డీప్గా యాక్సెప్ట్ చేసుకొని ఇంకా మధ్యలో ఏ ఆలోచన లేకుండా సింపుల్గా sex అనేది మంచిలో న్యాచురల్ అని భావించి జీవించినప్పుడు sex ప్రాబ్లంగా తయారవ్వదు. అలాగే ఎలాగైతే న్యాచురల్గా వచ్చిందో అలాగే ట్రాన్సిడెంట్ అవుతుంది, డిసపేర్ అయిపోద్ది. ఇప్పుడు మీరు తిన్నది ఎలా డైజెస్ట్ అయ్యిద్ది? మీరు చేస్తారా? లేదు. డైజెస్ట్ అవ్వడానికి మీ బాడీలోనే ఇన్బిల్ట్గా డైజెస్టివ్ సిస్టమ్ ఉంది. సో తిన్న వెంటనే న్యాచురల్గానే డైజెస్టివ్ సిస్టమ్ డైజెస్ట్ చేస్తుంది. తింటారు, అరుగుద్ది, అది న్యాచురల్. నిన్ను అడగదు కదా చెయ్యాలా వద్దా అని. తింటే అరుగుద్ది, అది న్యాచురల్. తాగితే యూరిన్ వస్తుంది, అది కూడా న్యాచురల్. మనిషికి బ్రీతింగ్ కూడా న్యాచురల్. ఇలాగ మనిషిలో sex కూడా న్యాచురల్. అది న్యాచురల్ అని యాక్సెప్ట్ చేసుకొని న్యాచురల్గా వదిలేస్తే sex వల్ల మనిషికి అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. sex మనిషిలో ఇన్బిల్ట్గా ఉంటుంది. కాకుంటే ఒక డిఫరెన్స్ ఉంటుంది. పద్నాలుగు సంవత్సరాల వరకు బిగినింగ్లో ఆల్మోస్ట్ చాలా వరకు నాన్ సెక్సువల్గా ఉంటుంది. అది జస్ట్ రూడిమెంటరీ సెక్సువల్గా ఉంటుంది.
కానీ అది రియల్ సెక్సువల్ కాదు, అది జస్ట్ ఒక ప్రిపేరింగ్, ఒక రిహార్సల్గా ఉంటుంది అంతే. కానీ పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు సడన్గా సెక్సువల్ ఎనర్జీ అనేది రైప్ అవుతుంది. రైప్ అంటే పెరగటం. sex చాలా లేట్ స్టేజ్లో ఎంటర్ అయింది. చైల్డ్ పద్నాలుగు సంవత్సరాలుగా sex లేకుండానే జీవిస్తాడు. అండ్ if ఒకవేళ సొసైటీ సెక్స్ను సపరేషన్ అండ్ రిప్రెషన్ చేయకుండా, sex పట్ల అబ్సెస్డ్గా లేకుండా అది మనిషిలో న్యాచురల్ అని ఉంటే ప్రతి చైల్డ్ sex అనేది ఒకటి ఉందని పట్టించుకోకుండా న్యాచురల్గా జీవిస్తాడు. అప్పుడు చైల్డ్ అబ్సల్యూట్ ఇన్నోసెంట్గా ఉంటాడు. కానీ ఆ ఇన్నోసెన్స్ కూడా పాసిబుల్ అవ్వదు, ఎందుకంటే మనుషులు సెక్స్ని రిప్రెస్ చేశారు కాబట్టి. ఎప్పుడైతే sex రిప్రెషన్ జరుగుద్దో అక్కడ సైడ్ బై సైడ్ sex పట్ల అబ్సెషన్ కూడా జరుగుద్ది.